హలో, నమస్తే, సలాం వాలేకుం. మీ అందరికీ మన Vahrehvah వంటలకు స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు మీకోసం నాకు ఇష్టమైన పకోడా. మరి పకోడా అంటే మిర్చి బజ్జీ, బజ్జీలా బజ్జీలు ఇవి అవి ఎన్నో ఇష్టం, కానీ అన్నిటికంటే ఇష్టం jeedipappu pakodi. సో మరి ఇది చేయడం చాలా ఈజీ, కానీ కొంచెం వెరైటీగా ఉంటుంది. మరి తప్పకుండా చూడండి. నీళ్ళల్లో ఈ జీడిపప్పుని నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని చేయడం వల్ల ఇవి మాడకుండా మన పకోడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది చేయడానికి ఇందులో కొంచెం ధనియాలు, సోఫు, అలాగే కొంచెం వాము ఇవన్నీ వేసుకొని దీన్ని దంచుకుందాం. మరి ఇలా క్రష్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లో తీసుకుందాం. కొంచెం అంత పసుపు ఇందులో వేసుకుందాం. అలాగే కారపొడి, దీంట్లో మరి చిటికెడంతా కొంచెం సోడా వేసుకుందాం. ఇందులో కొంచెం అంత శనగపిండి, మరి దీంట్లో కొంచెం మినపప్పు తీసుకొని దాన్ని మిక్సీలో వేసి పొడి చేసేసి ఇందులో వేసుకుంటే భలే రుచిగా ఉంటుంది. మరి ఇందులో కొంచెం బియ్య పిండి కూడా వేసుకొని కలుపుకోండి. మరి ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసేసుకుందాం. మరి ఇందులో కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర, కొంచెం పుదీనా, అలాగే కొంచెం సన్నగా తరిగిన కరివేపాకు ఇవన్నీ కూడా వేసి కలుపుకుందాం. మరి ఇందులో మనం నూనె నూనె కూడా పోసుకుందాం. మరి ఇలా నూనె వేసుకొని చక్కగా కలుపుకోండి. అప్పుడు మన పకోడా చక్కగా కరకరలాడుతూ వస్తుంది. మరి ఇందులో ఇప్పుడు మనం ఈ జీడిపప్పుని నీళ్ళలో నానబెట్టుకున్నాం కదా, అది వేసుకుందాం. మరి ఇందులో జీడిపప్పులో కొంచెం అంత వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచిగా కలిపేసుకుందాం. మరి కొంచెం నీళ్లు కూడా వేసి దీన్ని కలుపుకుందాం. మరి ఇది మిశ్రమం రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు దీన్ని వేడి వేడి పకోడీలా చేసుకోవాలంటే వేడి వేడి నూనెలో ఫ్రై చేసుకోవడమే. మరి కొంచెం చేతులు కొంచెం తడుపుకొని దీన్ని ఇలా జీడిపప్పుని ఇలా పకోడీలా వేసుకోండి. మరీ ఎక్కువగా వేయకండి, అప్పుడు నూనె వేడి తగ్గిపోయి మన పకోడీలు సరిగ్గా రావు. కాబట్టి పిండి కొంచెం కొంచెంగానే వేస్తే మనకి పకోడీలు పర్ఫెక్ట్గా వస్తాయి. సో మరి చూడండి, ఇప్పుడు రెడీ, సూపర్. సో మరి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. మరి వీటిని చక్కగా మంచి కలర్ వచ్చిన తర్వాత తీద్దాం. ఇది పర్ఫెక్ట్ కలర్. ఇంతకంటే ఎక్కువైతే జీడిపప్పు తీసిన తర్వాత కూడా కొంచెం కలర్ వస్తుంది, అందుకే జాగ్రత్తగా ఉండాలి. మరి చూడండి, మన jeedipappu pakoda నాకు ఇష్టమైంది. ఎటు చూసినా మనకి ఈ జీడిపప్పు కనిపిస్తూ ఉండాలి. మరి నేను చూపించినట్టు మినప్పప్పు పొడి, ఏంటి కొంచెం బియ్య పిండి, శనగపిండి ఇవన్నీ కలిపేసి చేసేసుకోండి, అద్దరిపోతుంది. మరి ఏంటి హా తిని చూపిమంటారా?
ఈయన సూపర్ అంటే మరి సూపర్. తప్పకుండా మీరు కూడా చేయండి, ఎంజాయ్ చేయండి. ప్రతి వాళ్ళు మీ ఇంట్లో Vareva అనాల్సిందే. మరొక విషయం, మరి ఈ షో మీరు చూస్తున్నారంటే మీరు Telugu వారే. మరి ఇంకోటి ఏంటంటే మన Telugu వాళ్ళందరి కోసం నేను Telugu లో Vareva వెబ్సైట్ కూడా తయారు చేస్తున్నాను. మరి అన్ని వీడియోలు చాలా ఉంటాయి Telugu లో, చూసి ఎంజాయ్ చేయండి. మరి మీ అందరికీ మిత్రులకు కూడా చెప్పండి మన Vareva గురించి.